అనేక విషయాలు మీకు వేణుగోపాల్ గారు మాట్లాడారు, గురుమూర్తి గారు మాట్లాడారు, వీళ్ళందరూ. ఒక్క విషయం మాత్రం సూటిగా చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, మనందరికీ ఇక్కడ జెండర్ ఫీలింగ్ కూడా లేదు. ఫస్ట్ మార్చ్ ఫస్ట్ సెప్టెంబర్ చాలా గౌరవంగా చూస్తుంటారు మనల్ని ఇంట్లో వాళ్ళు, పిల్లలైనా స్పౌజ్ అయినా. ఎందుకు అని అంటే ఆరు నెలలకు ఒకసారి మన డిఆర్ పెరుగుతుంది కాబట్టి అది మీకు తెలుసు. నెక్స్ట్ గురుమూర్తి గారు చెప్పినప్పుడు చూ మీరు వినుంటారు, చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి అని అంటే, ఇప్పుడు కోడళ్ళైనా అల్లుళ్ళైనా కొడుకులైనా కూతుర్లైనా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు మన ఆరోగ్యాన్ని. ఎందుకంటే లేకపోతే ఫస్ట్ డే నాడు మెసేజ్ మిస్ అయిపోద్ది. అందువలన ఆ రూపంలో కూడా ఇంట్లో చాలా గౌరవంగా ఉంటున్నాం. రెండోది, ఇప్పుడు మనం అరవై ఐదు వేల మంది ఉన్నాం. అరవై ఐదు వేల మంది సర్వింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? ఊహించండి, ఒక్కసారి ఊహించి చెప్పండి. Forty forty five C R M retired Vizag నుంచి ఫార్టీ ఫైవ్ అన్నారు. ఇంకా వేలంపాట్లో ఎవరైనా చెప్పొచ్చు. మీకు వినిపించడం లేదు. ట్వంటీ ఎయిట్ థౌజండా? మరీ తక్కువ పాట. ముప్పై నాలుగు వేల మంది ఇంకా ఉన్నారు. ఏది మొన్న థర్టీ ఫస్ట్ జనవరికి, ఇప్పుడు మళ్ళీ తగ్గుంటారు, ఫిబ్రవరి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి. అందువలన serving employees thirty four thousand. Next every month add అవుతుంటారు. కానీ ఇక్కడ మనం చూడవలసింది బాబు గారు కానీ హరి శ్రీనివాస్ గారు కానీ ఇద్దరు, ఒకరు రిటైర్డ్ డైరెక్టర్, హరి శ్రీనివాస్ గారు కూడా రిటైర్డ్ డైరెక్టర్ అనుకుంటారు కాదండి, జనరల్ మేనేజర్. బాబు గారు రిటైర్డ్ డైరెక్టర్, హరి శ్రీనివాస్ గారు రిటైర్డ్ జిఎం. వాళ్ళు రెండు విషయాలు చాలా సూటిగా చెప్పారు. నేను రిటైర్ అయిన తర్వాత కూడా నేను బ్రతికున్నంత వరకు నా ఫ్యామిలీకి కూడా జాగ్రత్తగా చూసుకునే పబ్లిక్ సెక్టర్ని మనం మాట్లాడేటప్పుడు మాట్లాడుతున్నామా చెప్పండి? అసలు మనలో ఎంతమంది పబ్లిక్ సెక్టార్కి ప్రీమియం కడుతున్నాం? అది overseas claim, mediclaim, overseas mediclaim, mediclaim policy అయినా మన ఓన్ వెహికల్స్ అయినా ఎందుకు కట్టలేకపోతున్నాం?
పర్వాలేదు, మా స్టెనోగ్రాఫర్ గారు గట్టిగా చెప్తున్నారు యునైటెడ్ ఇండియా అండి. తర్వాత తను స్కేల్ టూగా రిటైర్ అయినట్టున్నారు, నాకు స్టెనోగ్రాఫరే కాబట్టి. సో ఎందుకు చేయలేకపోతున్నా? నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఫస్ట్ మార్చ్ నా వైఫ్ చాలా గౌరవంగా చూస్తుంది. ఎందుకు? జూనియర్ మోస్ట్ సీనియర్ అసిస్టెంట్గా నేను రిటైర్ అయినా, సర్వీస్లో ఉన్నంతకాలం నన్ను తిట్టినా రెండు వేలు పెరిగింది కాబట్టి నా గౌరవం పెరిగిపోయింది. కానీ ఆ రెండు వేల వెనకాతల national insurance company national insurance company ఎంత ఎల్ఐసి దగ్గర యాన్యుటీస్ కొన్నదో తెలుసా మీకు? ఇప్పుడు కూడా వేలం పాటే చెప్పండి. ఎందుకంటే ఎన్ఎస్ఆర్సి గారు నేషనల్ సిఎండి గారు రిటైర్ అయినా ఆయన పెన్షన్ మా నేషనల్ ఇవ్వటం లేదు, న్యూ ఇండియా ఇస్తుంది, న్యూ ఇండియా ఇస్తుంది. అందువల్ల నేను నేషనల్ గురించి చెప్తున్నా. ఎంతో తెలుసా? వేలంపాట ఆపేశాం, రెండు వందల నలభై ఎనిమిది కోట్లు. మరి రెండు వందల నలభై ఎనిమిది కోట్లు కేవలం నేషనల్ ఇన్సూరెన్స్ రిట పెన్షనర్సే పెడితే మిగతా మూడు కంపెనీలు తీయండి అంటే సుమారు పదకొండు వందల కోట్లు. అంటే ఫస్ట్ ఫిబ్రవరి నాడు అరవై ఐదు వేల మందికి పెరిగిన పెన్షన్ ఖరీదు పదకొండు వందల కోట్లు. మరి ఇది రావాలా వద్దా ఎవ్రీ సిక్స్ మంత్స్కి? నేను ఇంకా డేటా కొంచెం టైం ఇస్తారేమో అనుకున్నాను. భాస్కర్ రెడ్డి రెండు నిమిషాలే అన్నారు, లేకపోతే నేను ఇంకో డేటా చెప్దాం అనుకున్నాను. ఎందుకనంటే రీసెంట్గా రీసెంట్గా ముప్పై ఐదు లక్షల మంది ఉన్న ఈపీఎస్ ఈపీఎస్ విన్నారా మీరు? మనకి పెన్షన్ ఎప్పుడు వచ్చింది? తొంభై మూడులో స్ట్రగుల్ చేస్తే తొంభై ఐదు నుండి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. అప్పుడే సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ కానీ పిఎఫ్ ఆఫ్ పిఎఫ్ మెంబర్స్ కానీ వాళ్ళకి ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ అని ఒకటి వచ్చింది. దాన్ని మీరు పాత పేరు ఉండేది వాళ్ళకి. మీకు వన్ ఆఫ్ the speakers చెప్పారు. ఇప్పుడు మా మామయ్య, మా own uncle, my mother's brother, retired as senior most official in the H A L. He served more than thirty eight years in the H A L. He joined in seventy four as an executive, not as a clerk like me, and retired as a senior executive of the H A L in two thousand eight. How much he is getting, you know? నేను మా అత్తయ్య దగ్గర అడిగితే, మా అత్తయ్య స్కూల్ టీచర్ స్కూల్ టీచర్గా ఎయిడెడ్ స్కూల్లో రిటైర్ అయింది. ఎయిడెడ్ స్కూల్లో తన పెన్షన్ చాలా ఎక్కువ. ఈయన పెన్షన్ స్టార్టింగ్ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
ఈపీఎస్ పెన్షన్ అంటే నేను మన సీనియర్ అఫీషియల్స్ పెన్షన్ చెప్పకూడదు ఎంత పెరిగిందో ఫస్ట్ ఏప్రిల్కి, ఫస్ట్ మార్చ్. కానీ నాకు నేనున్నప్పుడు నా బ్రాంచ్లో బ్రాంచ్ మేనేజర్గా రిటైర్ అయ్యారు ఉన్నారు ఆయన. మొన్న ఇన్స్టిట్యూట్ జిఎంగా రిటైర్ అయ్యారు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి. రిటైర్ అయినప్పుడు నన్ను నార్మల్గా నా పేరు లెక్కల మాస్టర్ అంటారు, అది సమస్య. ఆయన ఫోన్ చేసి, రాజు నువ్వు లెక్కలు బాగా వేస్తావు కదా, నా పెన్షన్ సిక్స్ డిజిట్ వస్తుందా రాదా, సిక్స్ డిజిట్ వస్తుందా రాదా లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి. నేనన్నా మీకు సిక్స్ డిజిట్ వస్తుంది సార్ అన్నా. నువ్వు నాకు కాకి లెక్కలు చెప్పకు. ఆయన ఏది నమ్మడు, ఆయన ఎక్కడా సంతకం పెట్టరు ఆయన. ఆయన నాకు నువ్వు లెక్కలు పంపించు అన్నారు. లెక్కలు పంపిస్తే వన్ ల్యాక్ టూ థౌజండ్ అయింది. ఏది ఫిబ్రవరి ఫస్ట్కి వితౌట్ డిఏ రాస్తే. నేను అది పంపించి, సార్ మీకు వన్ ల్యాక్ టూ థౌజండ్ కాదండి, ఇంకొక ఐదు వేలు పెరుగుతుంది అని అన్నా మీరు రిటైర్ అయ్యేటప్పటికి. ఎందుకంటే ఆయన ఫస్ట్ మార్చి నుండి పెన్షన్ తీసుకుంటారు. ఆయన రిటైర్ అయినప్పుడు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఆయన పెన్షన్ వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్. మరి ఈ డబ్బులు ఎలాగొస్తాయి? మనం కానీ పబ్లిక్ సెక్టర్ని నెగ్లెక్ట్ చేస్తే. ఇప్పుడు మీకు గురుమూర్తి గారు అసెట్స్ గురించి మాట్లాడారు. మేము ఒకసారి ఓఎస్టీసీ, ఓరియంట్ వాళ్ళకి తెలుసు, వైదేహికి తెలుసు, వాళ్ళ ట్రైనింగ్ సెంటర్, ఫరీదాబాద్ ఆఫీసర్లందరికీ ట్రైనింగ్ సెంటర్ అది ఓఎస్టీసీ. ఓరియంటల్ సిఎండి ఎందుకు రిజైన్ చేశారో తెలుసా మీకు? తెలుసా ఓరియంటల్ వాళ్ళకైనా కనీసం? ఎందుకనంటే ఆయన ప్రభుత్వం తీసుకొచ్చిన మానిటైజేషన్ స్కీములో మన ఓఎస్టీసీ బిల్డింగ్ని పాపం పేదల దేశంలో చాలామంది ఉన్నారు, మనందరం చాలా గొప్పవాళ్ళం, చాలా ధనవంతులం మనం, పేదలు ఉన్నారు. ఇప్పుడు మీకు చూసారో లేదో ఇవాళ పేపర్లో చదివాను నేను, రెండు వందల యాభై కోట్లతో, రెండు వందల యాభై కోట్లు కాదు, రెండు వందల యాభై ఎకరాల్లో ఇప్పుడు అంబానీ గారి అబ్బాయి మూడు రోజులు పెళ్ళి అవుతుంది. నాలుగు వందల జ ఆ ప్రీ వెడ్డింగ్ అట, నాలుగు వందల జట్లు వెళ్ళాయట జామ్నగర్. ప్రపంచంలో లేని జంతువులన్నీ ఇప్పుడు ఆ ప్రైవేట్ జూలో ఉన్నాయట. దాని గురించి దాని గురించి మొత్తం చట్టాలు మార్చారట, చట్టాలు మార్చారట. అది అవి ఇప్పుడు కొన్ని ఫేక్ అని కూడా వచ్చేసాయి. ఇది మన పరిస్థితి. అంటే చాలా పేదవాళ్ళు ఈరోజు గొప్పవాళ్ళు అవ్వాలి పదేళ్లలో, అందువలన టార్గెట్ రీచ్ అయిపోయారు. అందుకే గురుమూర్తి గారు కొంచెం మొగమాట పడి చివరిలో మనం ఏంటి, మనం ఎవరిని తీసుకోవాలి రేపు రాబోయే రెండు నెలల ఎన్నికల్లో అని అంటే ఇవన్నీ మన దృష్టిలో ఉండాలి. మనకు ఎవరి మీద కోపం లేదు, ఎవరికో ఎఫిలియేషన్ కూడా లేదు. కానీ నా ఎఫిలియేషను నా కంపెనీ, నా ఎఫిలియేషను నా పబ్లిక్ సెక్టర్, నా ఎఫిలియేషను నాకు సిక్స్ మంత్స్కి పెరిగే నా డియర్నెస్ రిలీఫ్. సో ఈ ఎఫిలియేషన్ ఇది ఉన్నంత వరకు ఇది ఉన్నంత వరకు మనం ఖచ్చితంగా అటువంటి వాళ్ళనే ఆలోచించాలి. రేపు రాబోయే రెండు నెలల్లో జరగబోయే తెలంగాణలో ఎన్నికలైనా, దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లోనైనా మనందరం ఆలోచించి ఓటేయాలని కోరుతూ సెలవు.